నాగులకు నాగలోకం ప్రత్యేకంగా ఉన్న ఈ నాగులకు ఇంకొక ప్రత్యేకమైన ఉనికి కూడా లభించింది. శివుడి మెడలో నాగాభరణంగాను, విష్ణుమూర్తి పానుపు ఆదిశేషువుగాను, ఇలా చూస్తే దైవలోకంలో అయినా భూలోకంలో అయినా సర్పాలకు నాగులకు విశిష్ట స్థానం ఉంది. అయితే దైవనిధిని కాపాడేందుకు మహర్షులు పూర్వీకులు వజ్ర వైడూర్య రత్న భాండాగారాలకు రక్షణగా ఈ నాగులను బంధించి మంత్రతంత్రాలతో చిక్కువీడని నాగబంధం వేసేవారు. మరి ఆ నాగబంధం ఏమిటో, ఆ నాగబంధం వెనుక ఉన్న రహస్యం ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నాగబంధం అంటే నాగులచే బంధించబడిన బంధం అని అర్థం. అయితే ఈ నాగబంధం కన్నా ముందు అసలు నాగుల చరిత్ర ఏమిటో, ఈ నాగులు ఎక్కడి నుంచి వచ్చారో మనం తెలుసుకుందాం. బ్రహ్మ సృష్టి చేయాలన్న ఉద్దేశంతో పద్నాలుగు మంది ప్రజాపతులను ఆయన సృష్టించారు. ఆ పద్నాలుగు మందికి ఈ సృష్టి నిర్మాణం చేయమని చెప్పారు. ఈ పద్నాలుగు మందిలో చాలా ముఖ్యమైన వారు కశ్యప ప్రజాపతి. ఆ కశ్యప ప్రజాపతి చేసిన సృష్టి ప్రక్రియలో కద్రుదేవి, వినుతదేవి అనే ఇద్దరు సవతులు పక్షి జాతికి నాగజాతికి మాతృదేవతలు. అందులో సమస్త విహాంగ జాతులు అన్ని వినతిదేవి సంతానంగాను, సమస్త నాగజాతులు అన్ని కద్రుదేవి సంతానంగాను, ఈ సంతానంలో మొత్తం నలభై మూడు పాయింట్ ఇరవై బిలియన్ల సర్పజాతులు ఉన్నాయి. అందులో కీలకంగా అయినటువంటి సర్పజాతులు పన్నెండు జాతులు. కానీ వారి సవతి తల్లి కొడుకు అయిన గరుత్మంతి చేతిలో ప్రాణభయం ఉండేది. అయితే వారి రక్షణ కోసం క్షీరసాగర మదన వృత్తాంతం జరిగిన సమయంలో రూపం కోల్పోయిన రాహుకేతువులు కద్రుదేవికి వరం ఇస్తారు. మా ఇద్దరికి నీ పిల్లల రూపం ఇవ్వు, ఈ కలియుగం మొత్తం సమస్తమైన మాయా మంత్ర విద్యలన్నిటికీ నీ పిల్లలను అధిష్టానం చేస్తాను అని రాహు వరం ఇస్తాడు. అప్పటి నుండి కద్రుదేవి సంతానమైన నాగజాతి మొత్తం మాయా అభిచార కర్మలన్నిటికీ చాలా కీలకంగా మారింది. దైవారాధన బలంగా చేసే మరికొంతమంది నిరంతరం సాధన కోసం కొంత శక్తిని కూడగట్టి అనేక బంధనాలు వేసేవారు. వాటిలో జలబంధనం, క్రిమిబంధనం, వృశ్చిక బంధనం, సర్పబంధనం, భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షస బంధనాలు, ఇలా ఎన్నెన్నో బంధనాలున్నాయి. ఈ బంధనాలలో ఉత్తమమైన బంధమే నాగబంధం. అయితే ప్రస్తుత కాలంలో నాగబంధం ఉన్న ప్రదేశాల గురించి మనం అన్వేషిస్తే మనకు ముందుగా గుర్తొచ్చేది కేరళ రాష్ట్రంలోని అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం. ఈ ఆలయం నేలమాళిగలో ఉన్న ఆరు గదులలో ఐదు గదులు తెరవగా వాటిల్లో అపారమైన సంపద ఉన్నట్టు తేలింది. కానీ ఆరవ గదిని తెరవడానికి వెళ్ళగా ఆ గది ద్వారాలకు నాగబంధం వేసి మూయబడింది. అయితే ఈ గదుల్లో ఉన్న నిధి వెనుక ఒక కథ దాగి ఉంది. శమంతకమణి ద్వారా ప్రతిరోజు వచ్చే బంగారాన్ని చూసి అందరూ పని చేయకుండా వ్యాపారమే చేయాలని చూస్తుంటే బలరాముడికి కోపం వచ్చి ఆ శమంతకమణిని, ఆ బంగారాన్ని తీసుకుని మొత్తం నూట ఎనిమిది వైష్ణవ ఆలయాలు కట్టించి ఈ మొత్తం నిధిని ఆలయాల క్రింద భద్రపరిచాడు. అయితే ఆ దైవ నిధిని తర్వాతి కాలంలో ఆలయాల ఆక్రమణదారుల చేతికి చిక్కకుండా అఘోరాలు వైదిక ధర్మ రక్షణ కోసం త్రిశూలాలు, విల్లుంబులు ధరించి ఉండేవారు. ఒకవేళ వారిని దాటి వచ్చినా ఆ నిధిని వారి చేతికి దక్కకుండా ఉండడానికి నాగసాధువుల చేత మంత్రమనే శస్త్రంతో ఈ బంధనాలు వేసేవారు. ఆ బంధనాలలో అద్భుతమైనది ఈ నాగబంధం. ఇది ఎంత శక్తివంతమైనది అంటే ఈ నాగబంధంలో కూడా ఒక లక్షకు పైగా బంధనాలుంటాయి. ఇంతటి ప్రమాదకరమైన నాగబంధాన్ని విడిపించడానికి ఎంతో శక్తివంతమైన గరుడు మంత్రంతోనే సాధ్యం. ఇక్కడ మనం చెప్పుకోవలసిన విషయం ఇంకొకటి కూడా ఉంది. మన పురాణాల ప్రకారం మనకు ఉన్న ఎనిమిది దిక్కులకు ఒక్కొక్క నాగదేవత కాపలా ఉంటుంది అని తెలుస్తుంది. అయితే ఈ నాగబంధం వేసిన చోట ఏ దిక్కున ఏ నాగదేవతని ఆధారంగా చేసుకొని ఈ నాగబంధాన్ని వేస్తారో సరిగ్గా తెలుసుకొని ఆ నాగదేవతకు ఏ మంత్రం ఉపయోగించారో తెలుసుకోవాలి. అంతేకాదు, ఈ నాగబంధం విషయంలో మన సైన్స్ని కూడా పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. ఈ బంధం వేసేటప్పుడు యోగులు, నాగసాధువులు మంత్రాల్ని పఠిస్తారు. ఆ మంత్ర ఉచ్చారణ జరిగే సమయంలో ఏ శబ్ద తరంగాలు అయితే ధ్వనిస్తాయో ఆ మంత్రాలనే, ఆ శబ్ద తరంగాల్ని ఆ స్థాయిలో పఠిస్తేనే ఈ నాగబంధాన్ని విడిపించడానికి అవకాశం ఉంటుంది. ఎలా తెరిచినా ఏం జరగదు అనే అపోహతో ఇంత శక్తివంతమైన నాగబంధాన్ని ఎప్పుడు అయితే తెరుస్తారో అప్పుడు ఆ పరిసర ప్రాంతాలకి మొత్తం సర్పజాతి వచ్చి విషతుల్యమైన వాయువుల్ని ఉత్పన్నం చేస్తాయట. దానివల్ల ఒక వైరస్ ఏర్పడి ఎంతో మంది తమ ప్రాణాలు కోల్పోవలసి వస్తుందట. ఎందుకంటే మనకు తెలిసిన రసాయన శాస్త్రం చాలా తక్కువ. కానీ మన పూర్వీకులకు రసాయన శాస్త్ర సహస్ర జ్ఞానం ఎంతగానో ఉండేది. ఇందుకు సంబంధించిన ఎన్నో విషయాలు మహర్షి నాగార్జున కెమిస్ట్రీ రంగంలో ఆమ్లాల గురించి ప్రత్యేకమైన జ్ఞానంతో రూపొందించిన అతని గ్రంథాలలో కనిపిస్తుంది. వాస్తవానికి నాగబంధం అంటే పాములు కాదు, అదొక విషతుల్యమైన బంధము అని అర్థం.
అందుకే దైవ రహస్యాలను అలాగే ఉంచుదాం, ధర్మ రక్షణకు అండగా నిలుద్దాం. హర హర మహాదేవ్.